नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज टीजी वेंकटेश साहब के घर के करीब वाक़ चिन्नमैया हाई स्कूल में कराटे मार्शल आर्ट्स में गोल्ड मेडल हासिल करने वाले तलबा को तहनीत पेश की गई। इस मौके पर मेहमान खुसूसी की हैसियत से टीजी भरत ने शिरकत की। इस मौके पर उन्होंने तलबा से ख़िताब करते हुए कहा कि तालीम के अलावा स्किल्स भी बेहद ज़रूरी है, खेल भी बेहद ज़रूरी है। उन्होंने कहा कि ये Certificates जो अब हासिल किए जा रहे हैं वो आने वाले दिनों में जॉब्स के लिए काफ़ी अहमियत रखते हैं।
Fighting skills.
उन्होंने कहा कि इस तरीके के स्किल्स काफ़ी अहमियत वाले होते हैं, लिहाजा तलबा जो भी मार्शल आर्ट सीखते हैं वो मुस्तकबिल में काफ़ी फ़ायदेमंद रहते हैं। उन्होंने कहा कि मार्शल आर्ट्स बहुत बड़ा आर्ट है जिसे सीखना हर एक के लिए लाज़मी है।
ముందుగా మాకు ఈ గ్రౌండ్లో పర్మిషన్ ఇచ్చినటువంటి president sir
इस मौके पर ex P P advocate Khalil Ahmed और martial art trainer Arif सार के अलावा एडवोकेट रवि कुमार और दीगर अहम
medals distribute. ముఖ్యంగా మనం ఇక్కడ ఈరోజు గ్యాదర్ కావడానికి కారణం ఏంటి?
చుట్టూ ఉండే అవకాశాలన్నింటినీ వాడుకొని మనం అభివృద్ధి పథంలో పోతే మనతో పాటు చాలా మంది.
शख्सियात शरीक रहे। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
Thanks.
अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. కర్నూలు రాబోయే కాలంలో
మీకు తెలుసో తెలియకనో ఆటోమేటిక్లో బాడీలో confidence levels will just boost up. ఎందుకంటే మనం ఆ స్కిల్ నేర్చుకునేది ప్రొటెక్షన్ అనుకోండి, లేదంటే సెల్ఫ్ ప్రొటెక్షన్, లేదంటే అవతల వ్యక్తిని ఏదన్నా ఉన్నా కొట్టగలుగుతామని ఆటోమేటిక్గా మైండ్ మేకప్ అయిపోయి ఉంటుంది మనకు తెలియకుండా మైండ్లో. సో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా హై ఉంటాయి. ఆ దాని నుంచి ఏం అడ్వాంటేజ్ అంటే చదువులో కానీ, ఒక పద్ధతి మార్నింగ్ లేయడం కానీ, సిస్టమేటిక్గా ఉండేదానికి ఒక నాకైతే తెలిసి ఒక గొప్ప అవకాశం. అండ్ ఆటోమేటిక్గా మీకు తెలియకుండా ట్యూన్ అయిపోయి ఉంటారు కూడా చాలామంది. So that is only possible in martial arts and karate ఇట్లాంటివన్నిట్లో. దాంట్లో మిగతా దాంట్లలో ఎస్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగచ్చు, కానీ ఇంత లెవెల్గా పెరగడము, డిసిప్లిన్ రావడము నాకు తెలిసి కంపారిటివ్ టు this sport ఏ దాంట్లో కూడా అంత ఇదిగా పెరగదని చెప్పి నాకు తెలిసి that is the reality actually. And second thing, మన స- సతీష్ గారు చెప్పినట్లు మెడల్స్ ఏదైతే నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్స్ కూడా వస్తున్నాయి కర్నూలు నుంచి అంటే I'm so happy. నేను ఆ, చూస్తూ ఉంటా, చాలామంది నిన్న మొన్న కూడా ఆ, వాళ్ళ వాళ్ళ ఇన్స్టిట్యూట్ వాళ్ళ కరాటా మాస్టర్స్ వచ్చి, సార్ మేము నేషనల్స్లో సెలెక్ట్ చేయనాము, స్టేట్లో లెవెల్లో పార్టిసిపేట్ చేస్తున్నాము అంటే it's a happy news. So మీకు కూడా ఈ సర్టిఫికేట్కి చాలా విలువ ఉంటుంది. మీకు తెలీదో తెలుసో తెలీదో కానీ రేపు మనం నేషనల్ లెవెల్లో సర్టిఫికేట్స్ అవి వచ్చినాయంటే జాబ్ ఆపర్చునిటీస్కి కానీ గవర్నమెంట్ జాబ్లో కానీ ఇవి చాలా హెల్ప్ఫుల్ అయితే, ఈవెన్ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో కూడా మంచి మెడల్లో వచ్చి, especially when you are in retail segment ఉండే ఇండస్ట్రీస్లో వాళ్ళు కానీ హై మెడల్స్ వచ్చి సర్టిఫికేట్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మీకు కొద్దిగా ప్రీమియం వాల్యూ కూడా ఉంటుందన్నమాట. మీరు ఫుల్ ఫుల్ దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ స్కిల్ని డెవలప్ చేసుకునే దానికి ఇవ్వండి. లేదంటే టైం మీకు తెలియకపోవచ్చు, బట్ టైం విలువ చాలా చాలా పె- మీరు కొద్దిగా ఏ ఏజ్ పెరిగిన తర్వాత when you get into job or అది ఆ, అప్పుడు మీకు తెలుస్తుంది అనమాట దాని విలువ. So don't waste your time. Time మీరు పెట్టినప్పుడు ఒక half an hour, one hour ఏదైతే స్పెండ్ చేస్తున్నారో, మీ ఆరిఫ్ సార్ నేర్పిస్తున్నారో, కంప్లీట్ కాన్సన్ట్రేషన్తో try to learn that maximum. ఏదో ఇంట్లో పేరెంట్స్ ప్రెషరైజ్ చేసి పంపించినారు అనేది కాకుండా take it seriously, then only you will learn things అనమాట. అండ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా చాలా మారిపోయింది. నేను ఇక్కడ చిన్మయ స్కూల్లో, మేడంకి శివరాజ్ చిన్న కూడా తెలియదేమో, చిన్నాన్న నేను ఇక్కడ సెవెంత్ క్లాసు ఎగ్జామ్ రాసిండి. చిన్నాన్న సెవెంత్ ఇక్కడ ఈ స్కూల్లో నేను ఫైనల్ ఎగ్జామ్స్ రాసింటి, పబ్లిక్ ఎగ్జామ్స్. <laughs> అప్పుడు చిన్న స్కూల్లో అప్పుడులో సెవెంత్లో కూడా ఉండేదన్నమాట public exam. I don't know ఇప్పుడు ఉందా లేదా. సో సెవెంత్ కూడా పబ్లిక్ ఎగ్జామ్ అనమాట. అంటే అప్పుడు టూ లెవెల్, సెవెంత్ కూడా కరెక్ట్గా క్లియర్ కావాలా, టెన్త్ కూడా ఒక mile stone, seventh tenth mile stone అనమాట. సో సెవెంత్ ఎగ్జామ్ సెంటర్ మాకు చిన్మయ స్కూల్లో ఉండేది అండ్ మా ఇంటి దగ్గర ఇది. సో ఎనీవేస్, నాకు కూడా ఇక్కడ మిత్రులు చాలామంది, లైక్ క్లోజ్ ఫ్రెండ్ జగ్గు, ఆ, లేకపోతే మన స్కందాస్ ఆ, అన్న వాళ్ళ కొడుకు ట్రెజరర్, దీనికి కావాల్సిన వాళ్ళ వాళ్ళ తమ్ముడు కూడా ఇక్కడి నుంచే చదివినవాడు. So there are lot of friends from this school. So కొంతమంది ఇక్కడ పిల్లలు చదువుతున్నారని చెప్పి విన్నా. So whatever it is, చదువుతో పాటు ఈ స్కిల్తో పాటు extra thing is learn What is happening in world, like new new things ఏమవుతా ఉంది. ఎందుకంటే రాను రాను A I generation, I mean not artificial ఇంటెలిజెన్స్లో things are changing drastically, dramatically అనమాట. సో మీరు అందరూ కూడా బాగా చదివి బాగా సంథింగ్ డిఫరెంట్ యునీక్గా ఉంటేనే ఈ ఈ జనరేషన్లో బతికేదానికి అవ అవకాశం ఉంది. లేదంటే it is very very difficult. So give your best. ఈ ట్వంటీ ట్వంటీ టూ ఇయర్సే మీరు బాగా లైఫ్లో కష్టపడేది. తర్వాత ఈ కష్టం ఏముందో ఆ ఫలితము నెక్స్ట్ సెవెంటీ ఇయర్స్ బతికిన నాళ్ళు you will have super life. So ఈ twenty twenty two years, twenty three years is most valuable period కాబట్టి all efforts put in all your efforts. తర్వాత హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ అవకాశం ఇచ్చిన ఆరిఫ్ భాయ్కి, తర్వాత సతీష్ గారికి, అందరికీ ధన్యవాదాలు అండి. Thank you once.
మన కర్నూలులో దానవీర శూరకర్ణ టీజీ వెంకటేష్ గారు తనయుడు. ఆయన ఎప్పటి నుంచి నాకు తెలుసంటే, ఈ పిల్లలు ఉన్నారు కదా, ఆ ఏజ్ నుండి అప్పటి నుండి నాకు భరత్ గారు తెలుసు. కానీ ఈ ముప్పై సంవత్సరాల కాలంలో ఆయన ఎంత ఎదిగిపోయినాడంటే, ఇప్పుడు రాబోయే కాలంలో మన స్టేట్ని అభివృద్ధి పథకంలో నడిపించే స్టేజ్కి వచ్చేసినాడు. మనము నేనైతే దేవుణ్ణి చూడలేదు, అలాంటి వ్యక్తిత్వం ఉన్న టీజీ వెంకటేష్ గారి తనయుడు మా టీజీ భరత్ గారు. మీరందరూ ఆయన మాదిరి కష్టపడి పైకి రావాలని కోరుకుంటున్నాను. ఆయన ఏ స్టేజ్లో ఉన్నా సరే ఇంత గర్వం కానీ, ఇంత పొగురు కానీ, ఆయనకున్న పెద్దలంటే ఎంత రెస్పెక్ట్ కానీ అవన్నీ నేను ప్రత్యేకంగా చూశాను. నేను ఈ పిల్లల్ని ప్రతిరోజు వాకింగ్ పోయేటప్పుడు చూస్తూ ఉంటాను, ఎంత బాగా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారో. ఈరోజు ఈ ప్రతిభ వాళ్ళకు వచ్చిందంటే వాడు చేసే రోజు కష్టపడే ఎక్సర్సైజు మన ఆరిఫ్ లాంటి మాస్టర్లు నిజంగా ఎంత ఆయన గురించి పొగిడినా తక్కువే. అలాంటి మాస్టర్లు పొద్దున్నే ఐదున్నర గంటలకు వచ్చి పిల్లలు వస్తారు వస్తారని చూసుకుంటా, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఈ కరాటే కోర్సు ఎంత శ్రద్ధగా నేర్పిస్తా అంటే అది రోజు నేను చూసే కార్యక్రమంలో అదొకటి.
ఇది నిజంగా మన టీజీ గారి ఇంటి ముందు ఈ స్కూల్ ఉండడము, ఆ స్కూల్లో మీరు నేర్చుకోవడము, ఇప్పుడు మీకు టీజీ గారి టీజీ గారి ప్రోత్సాహము, టీజీ భరత్ గారి ప్రోత్సాహము మీకు ఎప్పుడు ఉంటుంది. మీరు కూడా మా మాదిరే ఆయనతో సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకుని ఆయన వలన అన్ని కర్నూలులో చాలా మంది ఆయన వలన చాలా లాభాలు పొందినారు. అలా లాభాలు పొందిన వాళ్ళలో కూడా నేను ఒకడిని. మీరు కూడా ఆయనతో స్నేహ సంబంధాలను ఏర్పరచుకోవాలా. ఆయన పేదవాడు గొప్పవాడు అని తారతమ్యం లేని వ్యక్తులు వాళ్ళు, వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు. ఇంకా ఇప్పుడు మన ఆరిఫ్ గారు చెప్పారు.